మేము శుక్రవారం రోజు ఇంకా వెళ్తాము, బెస్తవారం వెళ్దాం అమ్మ అంటున్నాడు అన్న. శుక్రవారం రోజు వెళ్దాంలే అని చెప్పి అనుకుంటున్నాము. ఆ అమ్మాయి సీరియస్ అయిపోయింది బాగా. ఏంటంటే జ్వరం వచ్చింది కదా, ఆ అమ్మాయికి ఇంజక్షన్ వేసారు. ఈ ఏం తిండి అయితే తిండి ఏమీ లేదు. ఇంజక్షన్ వేసేలాగా అది రియాక్షన్ అయిపోయింది. రియాక్షన్ అయిపోయి మంచినీళ్ళు కాదు ఏం పోవటం, మనిషి ఉబ్బిపోయింది, నోరంతా పొక్కిపోయింది, ఉబ్బిపోయింది మొహం కూడా. అసలు మన రూపమే లేదు. తీసుకెళ్ళి ఐసీలు వేసేసారు ఏం చెప్పకుండా. ఏంటంటే మేము ఇట్లాగా ట్రీట్మెంట్ ఇస్తున్నాము, ముందులైతే అమ్మాయికి ఇంజక్షన్ పడలేదు అని కూడా చెప్పటం అలా ఐసీలు వేసేసి కండిషన్ ఈ విధంగా ఉందని చెప్పేశారు. మేము ఇంకా నా హైదరాబాద్లో వెళ్ళిపోయాం శుక్రవారం పూట. అప్పటికే ఐసీలో ఉంది, ఎవరిని రానియడం అలా. ఆ అబ్బాయి పోతుంటే అసలు కళ్ళు మాత్రమే అట్లా ఊపుతుంది కానీ ఏం లేదు, మాట లేదు, పలుకు లేదు, పలకరించినా ఏమి లేదు. ఎందుకు ఇట్లాగ అయిపోయిందని కూడా ఆ అబ్బాయికి తెలియలే మా మరిదికి. తర్వాత ఇంక నా మేమందరం వెళ్ళిపోయాము. నైట్ నైట్ మగవాళ్ళంతా, మా మరిది, మా మరిది వాళ్ళ తమ్ముడు వాళ్ళంతా కూడా వెళ్ళిపోయారు, అక్కడే ఉండారు. ఎందుకు ప్రభా ఇలా ఎందుకు అవుతుందని చెప్పి మేము ఆ రోజు నైట్ కూడా మేము ప్రార్థనలో కూర్చొని ప్రార్థనే చేస్తున్నాం. ఎందుకు ప్రభా ఎంత శ్రమ వచ్చింది, ఎందుకు ఏం చేసాం మేము, చిన్ననాటి నుంచి నీ బిడ్డలమే కదా, తల్లిదండ్రులైన బిడ్డలం, మాకు ఎందుకు ప్రభా ఎంత కష్టం వచ్చింది అని చెప్పి అనుకుంటానే ప్రార్థన చేస్తున్నాం అందరం. నేను, మా వదిన, వదిన వాళ్ళ వాళ్ళిద్దరు, అత్తమ్మ, మా అందరూ మొత్తం కలిసి గొలుసు ప్రార్థన చేసుకోవటం, ప్రతి ఒక్కరూ ప్రార్థన చేస్తూనే ఉన్నాం. తెల్లవారులు ప్రార్థన చేస్తూనే ఉన్నాం. నాలుగు గంటల వరకు కూడా ప్రార్థనలోనే పెడుతున్నాం. ప్రభువా నీవే ఉండవు, డాక్టర్లు మించిన డాక్టర్ లేడు, మీరే పరమ వైద్యుడై ఉన్నారు, గాయమును కట్టువారు మీరే, గాయమును తీసివేయవారు మీరే అని చెప్పి మేము ప్రార్థనలు పెడతానే ఉన్నాం. యేసయ్యా మీరే ఉన్నారు, ఆ బిడ్డను మీరే కాపాడుతారు, మీరే ఆ బిడ్డను రక్షిస్తారని చెప్పి ఎంతగానో మేము ప్రార్థిస్తున్నాం. అయినను వాళ్ళు మందులు ఇస్తున్నారా కానీ ఏం వేస్తున్నారో తెలియదు. లోపల తినేదానికి తిండి పోవటం లేదు. పైపు పెట్టేశారు, ఈ ముక్కుల ద్వారా గొంతు ద్వారా పైపు పెట్టేశారు. ఆ పైపు ద్వారా టెంకాయ నీళ్ళు కొంచెం కొంచెంగా స్లోగా జరుగుతుంది ట్రీట్మెంట్ అంటున్నారు. బిల్లులు ఏమో వేసేస్తున్నారు, రోజుకు ఒక లక్ష రెండు లక్షలు ఆ విధంగా వేసేస్తారు. నయం అయితే కాల హాస్పిటల్. ఆ డాక్టర్ అయితే మంచోడు కాదు తెలియదు, కానీ ఆ డాక్టర్ వల్ల కాల, నా వల్ల కాలేదని కూడా చెప్పలేకపోతున్నాడు. మేమే చూసి ఒక నాలుగు రోజులు చూసి సరే ఈ రోజన్నా ఈరోజు పర్లేదు కొంచెం మాట్లాడుతుందని చెప్పారు. లోపల కూడా కొంచెంగా మాట్లాడుతున్నాను, సరే నయం అయిపోద్దేమని చెప్పి ఇక మేము ఇక్కడ ప్రార్థనలు పెడతానే ఉన్నాం. ఉదయం కూర్చుంటున్నాం, సాయంత్రం కూర్చుంటున్నాం, నైట్ అంతా ప్రార్థనలే చేస్తాం. మేమైతే నిద్ర నిద్ర అయితే పోలేదు. ఆ బిడ్డ నా బిడ్డను కాపాడాలి ప్రభువా, నువ్వు ఆ బిడ్డ నా తండ్రి ఏదన్నా పాపం చేసి క్షమించు అని చెప్పి మేము అడుగుతూనే ఉన్నాం, ఓదారుచున్నాం దేవుణ్ణి. ఆయనను ఆ బిడ్డ నా తండ్రి, ఆ బిడ్డని అలాగే ఉండిపోయింది. కళ్ళుతో మాత్రమే చూస్తుంది, మాట అయితే రావడం లేదు, ఏమీ లేదు.
స్కిన్ కూడా అంతా ఊడిపోయింది. ఏంటంటే ఇన్ఫెక్షన్ వల్ల అంతా ఊడిపోయింది అని చెప్పి మూడో రోజున అసలు ఏం చెప్పటం వల్ల హాస్పిటల్లో డబ్బులు మాత్రం తీసుకుంటున్నారు. సరే మేమే మాట్లాడుకొని ఒక పాస్టర్ గారు వచ్చారు ఆడికి, హాస్పిటల్ కాడికి. ఇక్కడైతే నయం అవ్వదు, ఆ అమ్మాయిని బాడీ మాత్రమే ఇస్తారు, మీరు వెళ్ళి వేరే పక్కన కావేరి అనే హాస్పిటల్ ఉంది అక్కడ జాయిన్ చేయండి, ఇక్కడ నుంచి అయితే అర్జెంటుగా ట్రీట్మెంట్ తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేయండి అని చెప్పారు. సరే అని చెప్పి ఇంక మేము మాట్లాడుకొని ఇంకా ఆదివారం డాక్టర్లు ఎవరు రారు, ఆదివారం చూపించడం వల్ల మనుషులు ఎవరిని పోనీయటం వల్ల ఆ టెంకాయ నీళ్ళు మాత్రమే కొంచెం కొంచెంగా ముక్కుల ద్వారా పోస్తున్నారు, పైపు ద్వారా. అవి కూడా కొంచెంగా, అస్సలైతే ఏమి లేదు. అయ్యో అనిపిస్తుంది ఆ బిడ్డ సాయి చూస్తే, ఏంది ప్రభువా అని చెప్పి ఎంతగానో వేదన రోదన మాకు. ఏంది ప్రభువా నా తల్లి, మా కన్నీటి ప్రార్థన ఆలకించవా, మా అంగలార్పు ప్రార్థన ఆలకించవా, మా కన్నీటిని నాట్యంగా మార్చరా అని ఎంతో మేము వేదనతో ప్రార్థిస్తూనే ఉన్నాం. అలాగే నా తల్లి ఇదిగో ప్రభువా మీరే కాపాడాలి ఆ బిడ్డని, మీరే నా తల్లి, నువ్వు తప్ప వేరొక దేవుడు లేడు మాకు. ఆ బిడ్డను మాకు సురక్షితంగా మీరు అందజేయాలని ఎంతో ప్రార్థిస్తున్నాం. అయినాను సోమవారం వచ్చింది. సోమవారం రోజు సరే అని చెప్పి అట్టయితే అట్టా వద్ది డిశ్చార్జ్ చేసి పక్కన తీసుకెళ్ళి జాయిన్ చేద్దామని చెప్పి వెళ్ళారు. వెళ్ళి మాట్లాడుకొని వచ్చి తెల్లారి ఆరున్నర, సోమవారం నైట్ ఆరున్నరకి జాయిన్ చేశారు తీసుకెళ్ళి. అప్పుడే మమ్మల్ని చూడండి ఇచ్చారు. ఆ బిడ్డ ఎట్టంటే అట్ట పడిపోయి అసలు మన రూపమే లేదు ఆ బిడ్డకి. సరే అని చెప్పి అక్కడ జాయిన్ చేసి నైట్ రెండు గంటలప్పుడు శ్వాస అందడం వల్ల ఏంది ప్రభు మళ్ళా అబ్బాయి ప్రార్థన చేయండి, ప్రార్థనలోనే పెట్టండి, ప్రార్థనే బలం, ప్రార్థనే శక్తి అమ్మాయికి, ప్రార్థనలోనే పెట్టండి, శ్వాస అందడం లేదు అని చెప్పున్నాడు. చిన్న బిడ్డ, ఆ బిడ్డకి ఇద్దరు పాప బాబు, ఆ బిడ్డ కూడా పాప, ఆ బిడ్డ కూడా నిద్ర లేకుండా ప్రార్థన చేస్తా ఉంది. మా అమ్మను బతికించి ప్రభువా, మాకు మా అమ్మ లేకపోతే ఎవరు అయ్యా అని చెప్పి ఆ బిడ్డ ఎంతగానో వేధిస్తుంది చిన్న బిడ్డ. ఆ రోజు నాలుగు గంటల వరకు ప్రార్థిస్తున్నాను, అయ్యా నువ్వే ఉండవు, అయ్యా నువ్వే ఉండవు, నువ్వు ఆ బిడ్డను కాపాడుతావు, నువ్వే, నువ్వు లేక మాకెవరు లేరు నాయన, నువ్వే నా తండ్రి, యేసయ్య మీరే మాకు తండ్రివి, తల్లి అయినా మీరే, తండ్రి అయినా మీరే అని చెప్పి ఎంతగానో అందరూ ప్రార్థిస్తున్నారు. ఆ రోజు తెల్లారింకిన పర్వాలేదు అని చెప్పారు డాక్టర్లు. చూడండి పోయి అని చెప్పి చెప్పారు. అబ్బాయి పోయి చూస్తే ఒక హుషారుగానే ఉంది, మాట్లాడుతుంది, పర్లేదు, మూడు రోజులు డిశ్చార్జ్ చేస్తామని చెప్పారు. సరే అని చెప్పి అప్పుడు మాకు నా యేసయ్య ఉన్నాడు, గొప్ప దేవుడు. అప్పటికీ యేసయ్యని మేము అడుగుతూనే ఉన్నాం, నువ్వు ఉండావయ్యా, మేము బయటికి వెళ్ళి ఏం చెప్పుకోవాలని, నీ దేవుడు ఉన్నాడు కదా, ఏమయ్యాడు మీ దేవుడు అని అడుగుతారు, అంత అవమానం వద్దు ప్రభువా, బ్రతికించండి అయ్యా, బ్రతికించండి ప్రభువా, నువ్వు తప్ప వేరొక దేవుడు లేడు నాయన అని అడుగుతూనే ఉన్నా.
అది ఎంతో భయంకరమైన స్థితి. ఆ బిడ్డను మరణ పడకల మీద లేవనెత్తు తండ్రి అని చెప్పి ఎంతగానో ప్రార్థించాం. దేవుడు మా ప్రార్థన ఆలకించి ఆ బిడ్డని మరణ పడకల మీద లేవనెత్తాడు. దేవునికి స్తోత్రం. ఆ బిడ్డ మూడు రోజుల లోపల కోలుకునేసి కొంచెం బాగా మాట్లాడుతుంది. ఇంటికి వెళ్ళారు, కొంచెం తిండి కూడా తింటుంది. దేవుడు గొప్ప కార్యం చేశాడు, గొప్ప మేలు చేశాడు. దేవుడికి నేను ఏం ఇచ్చినా రుణపడి ఉంటాను. ఈ చిన్న సాక్షి దేవుడు దీవించి. అలాగే అట్లాగే మేము సరే కొంచెం నయం అయిందని అనుకున్నాము. అక్కడే ఉన్నాం. మేమైతే తిండి సరిగా తినలే. అన్నకు కూడా ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి వచ్చింది. ఆ రోజు ఇంకా నా అమ్మాయి కొంచెం పర్వాలేదని చెప్పారు. అంతలేక అన్నకి ఇరవై నాలుగు గంటల కడుపులో నొప్పి. సరే ఏంది ప్రభు మళ్ళా ఏంది ఇదేంది ఇదొక శోధన, అది శ్రమ, సరే తప్పించావు మళ్ళా ఏంది ప్రభు అని చెప్పి మేము అప్పటికప్పటికే తెల్లారి శుక్ర శనివారం మళ్ళా ఆ నుంచి సరే అమ్మాయికి కొంచెం బాగుంది కదా అని చెప్పి మళ్ళీ నేను అక్కడైతే తొంభై వేలు అవ్వద్దని చెప్పారు ఆపరేషన్. సరే అక్కడ కాదురమ్మా వెంటనే నెల్లూరు నెల్లూరుకి వెళ్ళిపోదాం అని చెప్పి నేరుగా నెల్లూరుకి వచ్చేసాం. ఏకజాను ఉదయం పదిన్నర అయ్యింది నెల్లూరుకి వచ్చేలేక నారాయణకి వెళ్ళి నేరుగా వాళ్ళిద్దరు చూపించేసుకొని అప్పటికప్పటికి అడ్మిట్ అయిపోండి ఆపరేషన్ చేసేస్తామని చెప్పారు. సరే అని చెప్పి అడ్మిట్ అయిపోయి అప్పటికప్పటికే చేసేసారు. నైట్ తొమ్మిది గంటల లోపల చేశారు. ఏ సరిగా తినక తిండి తినక దానివల్ల ఇట్లాగా ఈ విధంగా వచ్చింది అని చెప్పి చెప్పారు. దేవుడు గొప్ప మేలు చేసి అప్పటికప్పటికే చేసి అన్నకు కూడా కొంచెం పర్వాలేదు, ఆపరేషన్ సక్సెస్గానే జరిగింది. దేవునికి స్తోత్రం చెప్పుకుంటున్నాను. ఇద్దరిని కాపాడినందుకు నీకే వేలాది వందనాలు చెప్పుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు ఆశీర్వదించిన గాక.